మొన్న దసరాకి ఇంటికి వెళ్ళాను కదా, అయితే అందరూ నన్ను ఏమడుగుతున్నారంటే మీ ఇల్లు చూపించండి, మీ ఇల్లు చూపించండి అంటున్నారు. ఇదే అండి మీరు చూడాలనుకుంటున్న మా ఇల్లు. మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది. ఇంటి ముందు ఒక చిన్న చెట్టు కూడా ఉంది. ఇంట్లోకి వెళ్దాం అయితే పదండి, మీరు కూడా రండి నాతో పాటు. ఇక వెళ్ళాం కదా, ఇది మా గేటు, ఇది ఇంట్లో ఎంట్రన్సు. డైలీ మంచాలు తీసి అలా మార్నింగ్ దులిపి ఆ బెడ్షీట్స్ అన్ని తీసి అలా పెట్టడం అలవాటు అనమాట. ఇది ఇంట్లో ఇది మా వరండా అండి. అది మా నీళ్ళ క్యాను, అక్కడ అది మా కాకర చెట్టు స్తంభం. ఇవి మా మంచాలు మేము పడుకునేవి. ఇవే డబుల్ కాట్ బెడ్ లేమ్స్ అయితే ఏం లేవండి. ఫ్యాను, కూలరు. ఇది వరండా అండి, ఇది వరండా అంటారు దీన్ని. ఇది ఒక మాకు రెండు ఇల్లులు అంటే రెండు రూమ్స్. ఇది వంటగది కమ్ బెడ్రూము, ఇంకోటి పక్కన ఉంటుంది, అది స్టోర్. ఓన్లీ పొలం పనులకు సంబంధించినవన్నీ పెడతారు ఇందులో. ఇందులో మళ్ళీ ఇంకో బెడ్ ఉంటుంది. చిన్నప్పుడు నాకు హాస్టల్ ఇచ్చిన పెట్టెలు, హాస్టల్ ఇచ్చిన పెట్టెలు ఉంటాయి. రెండు బీరువాలు కూడా ఉంటాయి. ఇదే దేవుడి గది, అన్నీ ఇందులోనే ఉంటాయి, ఆల్ ఇన్ వన్ ఇది. ఇంక ఇది మీకు తెలిసిందే, ఇది మీకు చూసారు, ఇది వరండా. ఇంకా నెక్స్ట్ వెళ్దాం పదండి. ఇంకా పక్కన ఇంకా రెండు చిన్న గదులు కడుతున్నాడు మా నాన్న. మా నాన్నగారు ఇంకా రెండు గదులు కడుతున్నాడు. ఇందులో అది చిన్నప్పుడు కనిపించింది ఆ బండి, అది నేను చిన్నప్పుడు నేను తోలిన బండి, నా బండి అది. అది గుర్తుగా అలా ప్రతి సంవత్సరం అలా రంగేసి పెడుతూ ఉంటాడు మా నాన్న, మా నాన్నగారు నా కోసం. ఏంటో మా నాన్నకి అదొక ఇష్టం. ఇక ఈ రెండు ఇల్లులు కడుతున్నారు, మరి ఇవి ఎప్పుడైపోతాయో ఏమో చూడాలి. ఇందులో కూడా చిన్న చిన్న సామాన్లు అంటే పొలానికి సంబంధించిన సామాన్లు ఎక్కువ ఉంటాయి. అది వంట చేస్తాం ఎప్పుడైనా ఏదైనా కొంచెం ఇంటికి బంధువులు ఎక్కువ మంది వస్తే అది. ఇది మా జాకీ అండి. నాకు చిన్నప్పుడు అంటే దాని చిన్నప్పుడు, మళ్ళీ నా చిన్నప్పుడు కాదు, రోడ్డు మీద దాని తల్లి లారీ గుద్ది చనిపోతే, దాని మమ్మీ చనిపోతే నేను మా జాకీని తెచ్చుకొని పెంచుకుంటున్నా నేనే. ఇక అక్కడ ఉంటుంది మా జాకీ, ఇల్లంతా తిరుగుతుంటుంది. ఇది మా జామకాయ చెట్టు. జామకాయ చెట్టు పక్కనే మళ్ళీ మల్లె పువ్వు చెట్టు. ఇక్కడనే మా అమ్మగారు అవి బట్టలు కానీ ఇంకా ఇవి అంట్లు కానీ కడుక్కుంటారు. ఇవి మా గాబులు అంటారు, తొట్టెలు అంటాము. మళ్ళీ కనకంబరా చెట్లు. ఇంకా మా జాకీ యాక్చువల్ ప్లేస్ అదే అండి, ఆ కనకంబరాల చెట్ల పక్కనే ఉంటుంది. ఇదంతా ఒక రౌండ్ వేసుకోండి మా ఇల్లు చూడండి. ఇది మెయిన్గా ఇది మా కోళ్ళ కూడా అండి. చూశారు కదా మొన్న ఒకసారి వీడియోలో, కోళ్ళు అన్నీ అందులో పడతాయి అంటారు, అన్నీ అందులో ఏం పట్టవండి, చెట్లెక్కి పోతాయి, కొన్ని కొన్ని బయట ఉంటాయి. ఇక మా ఇంటి వెనకాలనే ఒక మంచి పెరడు ఉంటుంది, వరి పొలాలు కూడా కనిపిస్తాయి. మళ్ళీ ఇంటి బయట కూడా ముందు వెనక రెండు వైపులా వేప చెట్లు ఉంటాయి ఇంటికి. చూస్తున్నారు కదా, ఇదే అండి మా ఇల్లు. ఇంకేముంటుంది, సరే ఉంటానండి. నచ్చితే పోతా పోతా ఒక లైక్ మాత్రం ఏమని నేను అడగ.